దేవాలయాన్ని కూడా కోరలేదు, నన్నే కోరుకున్నావు. నాతోనే ఉంటావయ్యా, నేను నీతోనే ఉంటానయ్యా. నాతోనే ఉంటావయ్యా, నేను నీతోనే ఉంటానయ్యా. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. యేసుకు సమానమైన నా ప్రియాత్ముడా, యేసుకు సమానమైన నా ప్రియాత్ముడా, నిన్ను నాకు బోధకుడుగా మారావయా, నీవే నాకు బోధకుడుగా మారావయా. నీ వాక్కు మధురమయా, నీ శక్తి చేత నింపబడుతుంది. నీ వాక్కు మధురమయా, నీ శక్తి చేత నింపబడుతుంది. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. ఎవరికి లేని ధన్యతను నాకు ఇచ్చావయా, ఎవరికి లేని ధన్యతను నాకు ఇచ్చావయా. నిన్ను నేను కలిగి ఉండుటయే నా భాగ్యమయా, నిన్ను కలిగి ఉండుటయే నా భాగ్యమయా. నీకోసమేమైనను చేస్తాను ఆత్ముడా, నీకోసమేమైనను చేస్తాను ఆత్ముడా. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. యేసుకు సమానమైన నా ప్రియాత్ముడా, యేసుకు సమానమైన నా ప్రియాత్ముడా, నీవే నాకు బోధకుడుగా మారావయా, నీవే నాకు బోధకుడుగా మారావయా. నీ వాక్కు మధురమయా, నీ శక్తి చేత నింపబడుతుంది. నీ వాక్కు మధురమయా, నీ శక్తి చేత నింపబడుతుంది. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. ఈ భూమిలో నుండుటకు మేడ మిద్దెలు కోరలేదు, ఈ భూమిలో నుండుటకు మేడ మిద్దెలు కోరలేదు, దేవాలయాన్ని కూడా కోరలేదు, నన్నే కోరుకున్నావు. దేవాలయాన్ని కూడా కోరలేదు, నిన్నే కోరుకున్నాడు. నాతోనే ఉంటావయ్యా, నేను నీతోనే ఉంటానయ్యా, నాతోనే ఉంటావయ్యా, నేను నీతోనే ఉంటానయ్యా, నాతోనే ఉంటావయ్యా, నేను నీతోనే ఉంటానయ్యా, నాతోనే ఉంటావయ్యా, నేను నీతోనే ఉంటానయ్యా. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. పరంజ్యోతివై పరిశుద్ధాత్ముడా, నిన్ను నేను ఎరుగుదును, నిన్ను నేను ఎరుగుదును. పరమును విడచి భూలోకి వచ్చావయ్యా, పరమును విడచి భూమిలోకి వచ్చావయ్యా, నాతోనే ఉంటావయ్యా, నీతోనే ఉంటానయ్యా, నాతోనే ఉంటావయ్యా, నేను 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 నీతోనే ఉంటానయ్యా. నీ బ్లాస్ట్ జీసస్ రికందర జీసస్. నా ఆత్మను మీలోకి నేను అనుగ్రహిస్తూ ఉన్నాను. నా ప్రియమైన సంఘమా, మీరు మీ ఆత్మలను జీసస్ మీ హృదయాలను ఆలయంగా మలచండి. రిబ్లాస్ జీసస్. నేను కోరుకున్నది ఇదే. శోభ్రి కల్వరి లార్డ్ జీసస్. అప్పుడు ఆలయంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ అద్భుతము, నా సిద్ధపాటు మీరు చూస్తారు. నా ప్రియమైన సంఘమా, స్లాడ్ జీసస్ రికల రబాబా స్లాడ్ జీసస్ స్లాడ్ జీసస్ రికందర బాబా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆరాధన చేసుకుందాం. అందరూ పైకి లేచి నిలబడి కీర్తన చదువుకుందాం.
దేవునికి స్తోత్రం. Praise the lord. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం తెరిచి 24వ కీర్తన చదువుకుని దేవుని నామమును మహిమపరుద్దాం. మనం వచ్చిన జేమ్స్ 24వ కీర్తన చదువుతారు. దయచేసి అందరూ ఏకీభవించండి.
నాలుగు చదవండి, మేము వెనకాల చదువుతాం.
ఈ రాత్రికాల సమయం కొరకు ఏర్పాటు చేయబడిన కీర్తనలు 24 కీర్తనలు. మొదటి వచనం చదువుతాను, నా వెనకాల నుంచి. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దానియందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలుపులు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బల శౌర్యము గల యెహోవా, యుద్ధ శూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు.
మహిమగల రాజు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. అందరూ పరిశుద్ధ గ్రంథాలను పక్కన పెట్టి హృదయపూర్వకంగా ఆ మహిమ గల రాజు మన హృదయాలలో ప్రవేశించినట్టుగా, ఆ మహిమ గల అభిషేకము మన మీద కుమ్మరించబడినట్టుగా ఆరాధన చేసుకుందాం. తల్లిగారు ఆరాధనలు నడిపిస్తారు. దయచేసి హృదయపూర్వకంగా అందరూ దేవునికి స్తోత్రం చేద్దాం. దేవుని యొక్క మహిమ గల ఆ యొక్క సన్నిధానములో మనం నిలిచి ఉన్నాం. నిర్లక్ష్యంగా కానీ నిర్జీవముగా కానీ ఉండకున్నట్టుగా దేవుని మహిమ గల ఉద్దేశము కొరికే, ఆ సంకల్పము కొరికే, ఆ సహాయము కొరికే, ఆ అనుగ్రహము కొరికే, ఆ తేజస్సు కొరికే, ఆ అభిషేకము కొరికే
ఆ ఆదరణ కొరకై, ఆ స్వస్థత కొరకై, ఆ కాపుదల కొరకై, ఆ యొక్క భద్రత కొరకై ఆయన సన్నిధిలో మనం వేచి ఉన్నాం. ఆ కృప ఈ 9వ నెలలో మనకి కలుగునట్టుగా, అటు విడుదల కలుగునట్టుగా, అటు స్వస్థత కలుగునట్టుగా, అటు అభిషేకము మనల్ని దర్శించినట్టుగా హృదయపూర్వకంగా ప్రభుకు స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం నాయనా,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా,
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు, వందనాలు, వందనాలు.
హల్లెలూయా.
Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్మ తండ్రి స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించుము, నాలో నుండి నడిపించుము. పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా, నాలో నుండి నడిపించయా. నీదు మార్గములు తెలియజేయము, నీ త్రోవలు తేటపరచుము. నీదు మార్గములు తెలియజేయము, నీ త్రోవలు తేటపరచుము. నీదు వాక్యపు వెలుగులోనే నిత్యము నన్ను,
హృదయపూర్వకంగా ప్రభువు స్తుతిద్దాం.
నీదు వాక్యపు వెలుగులోనే అనుదినము నడిపించుము. పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా. పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా. కను పాపలా కాపాడింది, పక్షిరాజులా మోసింది. కను పాపలా కాపాడింది, పక్షిరాజులా మోసింది. నీదు రెక్కల నీడలోనే నిత్యము నన్ను కాయుము.
అవునయ్యా,
నీదు రెక్కల నీడలోనే నిత్యము నన్ను కాయుము.
హృదయపూర్వకంగా
పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా.
పరిశుద్ధిగా ఆయన మన పరిశుద్ధులంగా ఆయన కృప మన మీద కుమ్మరించబడి
పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా, నాలో నుండి నడిపించయా.
ప్రభువుని ఆరాధిస్తున్నాం.
పగలు ఎండకు నీడగాను, తుఫానుకు చాటుగాను, పగలు ఎండకు నీడగాను, తుఫానుకు చాటుగాను, గాలి వానకు ఆశ్రయము పర్ణశాలగా నుండుము. గాలి వానకు ఆశ్రయము పర్ణశాలగా నుండుము. పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా. పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా, నాలో నుండి నడిపించయా. న్యాయము తీర్చు పరిశుద్ధాత్ముడా, గ్రహించుతున్న పరిశుద్ధాత్ముడా, న్యాయము తీర్చు పరిశుద్ధాత్ముడా, గ్రహించుతున్న పరిశుద్ధాత్ముడా, పాపము కడిగి పరిశుద్ధపరిచే పరిశుద్ధ ఆత్మవాడా, పాపము కడిగి పరిశుద్ధపరిచే పరిశుద్ధ ఆత్మవాడా, పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా.
హృదయపూర్వకంగా ఆయన మనం శుద్ధీకరించాలి. మనం హృదయపూర్వకంగా
పరిశుద్ధాత్ముడా నా ప్రాణ ప్రియుడా, నాలో నుండి నడిపించయా, నాలో నుండి నడిపించయా.
దూతలు, పరిశుద్ధ నిత్యము వేలాది దూతలు ప్రభువుని స్తుతిస్తున్నట్టుగా మన వైడర్పై ప్రభువుని వినిపించినట్టుగా
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. పరిశుద్ధ ఆత్ముడా ఆరాధన, పరిశుద్ధ ఆత్ముడా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, పరిశుద్ధాత్ముడా ఆరాధన, పరిశుద్ధాత్ముడా ఆరాధన, నా యేసు ఆత్ముడా ఆరాధన, నా యేసు ఆత్ముడా ఆరాధన, పరలోక ఆత్ముడా ఆరాధన, పరలోక ఆత్ముడా ఆరాధన, పరలోక ఆత్ముడా ఆరాధన, పరలోక ఆత్ముడా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, మహిమాత్ముడా ఆరాధన, మహిమా ఆత్ముడా ఆరాధన, మహిమా ఆత్ముడా ఆరాధన, మహిమా ఆత్ముడా ఆరాధన, యేసయ్య నీకే ఆరాధన, యేసయ్య నీకే ఆరాధన, యేసయ్య నీకే ఆరాధన, యేసయ్య నీకే ఆరాధన, ఆదరణ కర్త ఆరాధన, ఆదరణ కర్త ఆరాధన, ఆదరణ కర్త ఆరాధన, ఆదరణ కర్త ఆరాధన, బలమైన ఆత్ముడా ఆరాధన, బలమైన ఆత్ముడా ఆరాధన, బలమైన ఆత్ముడా ఆరాధన, ఆమేన్. బలమైన ఆరాధన, నాతో ఉన్నవాడ ఆరాధన, నాలో ఉన్న ఆత్ముడ ఆరాధన, నాతో ఉన్న ఆత్ముడ ఆరాధన, నాలో ఉన్న ఆత్ముడ ఆరాధన, నన్ను నడిపించే ఆత్ముడ ఆరాధన, నన్ను నడిపించే ఆత్ముడా ఆరాధన, నాతో నడిపే పరిశుద్ధ ఆత్ముడా, నాతో నడిపే పరిశుద్ధ ఆత్ముడా ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. అభిషేక ఆత్ముడా ఆరాధన, అభిషేక ఆత్ముడా ఆరాధన, జయించే ఆత్ముడా ఆరాధన, జయించే ఆత్ముడా ఆరాధన, జయించే ఆత్ముడా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, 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 ఆమేన్, హల్లెలూయా, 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 ఆమేన్, హల్లెలూయా. జీవమైన యేసు హల్లెలూయా, జీవమైన యేసు హల్లెలూయా, జీవమైన యేసు హల్లెలూయా, జీవమైన యేసు హల్లెలూయా. రక్షకుడా నీకే ఆరాధన, రక్షకుడా నీకే ఆరాధన, రక్షకుడా నీకే ఆరాధన, రక్షకుడా నీకే ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ఆశ్చర్యకరుడా ఆరాధన, ఆశ్చర్యకరుడా ఆరాధన, ఆలోచనకర్త ఆరాధన, ఆలోచనకర్త ఆరాధన, బలమైన దేవా ఆరాధన, బలమైన దేవా ఆరాధన, నిత్యుడగు తండ్రి ఆరాధన, నిత్యుడగు ఆరాధన, పరిశుద్ధ ఆత్ముడా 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 ఆరాధన, మహిమా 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 ఆత్ముడా ఆరాధన. పరిశుద్ధాత్ముడా,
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 ఓ తండ్రి నీకు స్తోత్రములయ్యా.
ఆరాధించెదము, ఆరాధించెదము,
పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం.
పరిశుద్ధ పరచే పరిశుద్ధాత్ముడా,
నీ మహిమకు వచ్చే దినములలో ప్రభా, యవనస్తులకి నీ అభిషేకం, వృద్ధులకి నీ అభిషేకం, మంచి వయసులకి నీ అభిషేకం, చిన్న పిల్లల మీద మీ అభిషేకం యేసు నామములో కుమ్మరించబడును, కుమ్మరించబడును గాక.
పరలోకం చేర్చే పరిశుద్ధాత్ముడా. రిహతర మహలతర రిబల హతర మహతర రిమకల రసి కలరవ రిమహల దరివల రహతర మాందరవ శిమహతల రవ రిమహల దర సిహల దరవ
పరిశుద్ధాత్ముడా, అయా నీ మహిమను తేరు చూసి కృప దయచేయండి, తేరు చూసి కృప దయచేయండి పరిశుద్ధాత్ముడా. Thank you Jesus.
నిశిఖరమా లేహతోరవ Seal by the skull. Respond. Libara se. Rama mama shakara baba. Lost he has come.
బోధిస్తూ ఉన్నది. మీరు గుర్తిస్తున్నారా నా ప్రియమైన సంఘమా?
Kiros. Sibara Baba Baba Baba.
మీ హృదయమనే తలుపునొద్ద ఉండి శ్లోకరికాంబికే నా ఆత్మాభిషేకమును మీకు ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాను.
Holy Spirit, thank you.
కానీ నాకు తలుపు తెరవండి.
Jabarashi.
మీ కఠినమైన హృదయాలను తెరవండి.
Kolasti respond. Hallelujah.
నా అభిషేకము పొర్లి పారుతూ ఉంది.
Jibalashi.
నా ఆత్మలో నిలిచి ఉన్నవాడు ఎంత దూరం వెళ్ళా నా ఆత్మ పట్టుకుని తీసుకుని రాగలదు.
Jibarashi Kara Mahatara Baba.
నా సన్నిధిలో నిలబెట్టగలదు.
Amen.
ఇది నమ్మితే నా మహిమను చూస్తారు.
Holy Spirit.
నా మహిమ వెల్లడి పరుస్తూ ఉన్నది. నా మహిమ.